ఇక viswavasu నామ సంవత్సరంలో జరగబో విషయాలు. శ్రీశైలం మల్లికార్జున స్వామివారి దర్శనం కోసం గంటల తరబడి ఎదురుచూపులు తప్పవు, ట్రాఫిక్ జాములు. బంగారం సామాన్యుడు కొనలేడు. వెండి కూడా బంగారంతో సమానంగా పెరుగుతుంది. అన్నింట్లోనూ కల్తీ పెరుగుతుంది. ఎలక్ట్రిక్ వాహనాలు వాడకం భారీగా పెరుగుతుంది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ జాతకం బాగాలేదు. వక్ఫ్ బోర్డు చట్టంలో సవరణలు జరుగుతాయి, సంచలనాలు అవుతాయి. వంట నూనెలు మరియు అన్ని రకాల ఆయిల్స్ ధరలు రికార్డు స్థాయిలో పెరుగుతాయి. కొన్ని చట్టాలు రద్దవుతాయి, నూతన చట్టాలు అమల్లోకి వస్తాయి. పౌరసత్వ బిల్లు అమల్లోకి వస్తుంది. బీజేపీ పార్టీ తిరుగులేని శక్తిగా మారుతుంది. పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో మమతా బెనర్జీకి తప్పని ఓటమి. తమిళనాడులోనూ బీజేపీ సత్తా చాటుతుంది. కేరళ రాజకీయాల్లో పెను మార్పులు సంభవిస్తాయి. పినరయి విజయన్కు తప్పని చిక్కులు. పెట్రోల్ వాడకం తగ్గుతుంది. పత్తి మరియు శనగల అధిక ధరలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగానికి అనుకూల కాలంగా ఉంది. కొన్ని ఏరియాల్లో భూముల రేట్లు ఊహించిన విధంగా పెరుగుతాయి. సైబర్ క్రైమ్లు పెరుగుతాయి. లేటు వయసులో పెళ్లి చేసుకునే వారి సంఖ్య ఎక్కువ అవుతుంది. ప్రేమ వివాహాలు ఎంత తొందరపడి చేసుకుంటారో అంతే తొందరగా విడిపోతారు. విడాకులు తీసుకునే వారి సంఖ్య ఎక్కువ అవుతుంది. కొన్ని నగరాల్లో వాయు కాలుష్యం రికార్డు స్థాయి నమోదవుతుంది. గౌరవనీయులైన నరేంద్ర మోదీకి ఆదరణ మరింత ఎక్కువ అవుతుంది. కేంద్రంలో రాజకీయ అధికార మార్పులు ఉంటాయి. అంతరిక్ష పరిశోధనలకు తొంభై శాతం విజయవంతం అవుతాయి. కోడిగుడ్డు, మాంసం అధిక ధర కలిగి ఉంటుంది. ఆయుర్వేదానికి, హోమియోపతికి, వైద్యానికి సువర్ణకాలం రానుంది. వాతావరణ పరిరక్షణకు కఠిన చట్టాలు, చర్యలు అమల్లోకి వస్తాయి. చెట్ల పెంపకం తప్పనిసరి అవుతుంది. సుగంధ ద్రవ్యాలు ధరలు విపరీతంగా పెరుగుతాయి. ఇకపై జరిగేవన్నీ ఆన్లైన్ సైబర్ మోసాలే. సెల్ ఫోన్ వాడకం ఎక్కువ అవుతుంది. సెల్ ఫోన్ వాడకంలో ముప్పు తేలనున్న పరిశోధకులు. విదేశాలకు అక్రమ వలసదారులు అడ్డాగా మారనున్న భాగ్యనగరం. ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ప్రతి రంగాన్ని శాసిస్తుంది. విద్య మరియు వైద్యం వ్యాపారంలో నంబర్ వన్ స్థానం. కార్పొరేట్ హాస్పిటల్లో బయటపడుతున్న మోసాలు, దానికి మీడియానే సాక్ష్యం. బ్యాంకులు చేసే మోసాలు ఎక్కువ అవుతాయి. బెల్లం, చింతపండు, పంచదార అధిక ధరలు కలిగి ఉంటాయి. రెవెన్యూ శాఖలో మరిన్ని అవినీతి భాగోతాలు బయటపడతాయి. ఫ్లాపే తెలియని దర్శకుడి సినిమా అట్రఫ్లాప్ అవుతుంది. పేరుకే మురికివాడలు, గజం ధర లక్షపైనే. చైనాతో భారత్కు తప్పని సరిహద్దు వివాదాలు. జాతీయ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకుల మధ్య పోటీ తీవ్ర స్థాయిలో ఉంటుంది.
గోసంతతి అభివృద్ధికి దేశవ్యాప్తంగా చర్యలు అమల్లోకి వస్తాయి. చైన్ స్నాచర్స్ పెరిగిపోతాయి. నకిలీ డాక్టర్లు గల్లీకొకరు పుట్టుకొస్తారు. మిర్చి, ఉల్లి, పసుపు, నూనె గింజల పండించే వారికి గిట్టుబాటు ధర లభిస్తుంది. బిఎస్ఎన్ఎల్ లాభాల బాటలో పయనిస్తుంది. ఫార్మా రంగం, పౌల్ట్రీ రంగం వారికి కాలం అనుకూలంగా ఉంది. మామూలు పంటల మాదిరిగానే గంజాయి పండిస్తారు. సాంకేతిక, అంతరిక్ష పరీక్షలలో భారత్కు ప్రపంచంలోనే అగ్రస్థానం. యుద్ధ విమానాలు, ఆయుధాలు ఇతర దేశాలకు భారత్ నుండే ఎగుమతి. ప్రింటింగ్ ఖర్చులు, పేపర్ రేటు భారీగా పెరుగుతాయి. తమిళనాడు ఎన్నికల్లో బీజేపీ ముందంచు. కర్ణాటకలో బలహీనపడనున్న కాంగ్రెస్. నకిలీ బంగారం కేసులు పెరుగుతాయి. బంగ్లాదేశ్ రాజకీయ సంక్షోభం పరిస్థితులు చక్కబడతాయి. చలనచిత్ర రంగానికి మంచి కాలం. క్రికెట్లో మన భారత్ ముందంజు. మహిళా క్రికెట్లో అద్భుత విజయాలు. ప్రతిభకి ప్రోత్సాహాలు కరువు. హైందవ నినాదం ఊపందుకుంటుంది. విరాట్ కోహ్లీ జాతకం బాగుంది. మరెన్నో రికార్డులపై కన్ను.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.